హాయ్ అండి అందరికీ. ఈరోజు బనానా బజ్జి చేస్తున్నానండి. చాలా బాగుంది. చూడండి, నేను చేసే విధంగా చెయ్యండి. అరటికాయ సైడ్స్ కట్ చేయాలండి ఈ విధంగా. ఇప్పుడు అరటికాయ తొక్క తీయాలండి. చూడండి, ఇలా సన్నగా తీయాలండి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకోవాలండి చాకుతో. చూడండి, ఈ విధంగా ఎలాంటి డౌట్ లేకుండా చేసుకుంటారండి నేను చేసే విధంగా చేస్తే. అరటికాయ బజ్జీ టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ట్రై చేయండి ఫ్రెండ్స్, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇలా సన్నగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసి పెట్టుకోవాలండి. చూడండి, ఇంత సరిపోతుందండి, ఇంత సన్నగా సరిపోతుంది. చూడండి, చాలా చక్కగా ఉడికిపోతుంది ఆయిల్లో వేస్తే. ఇప్పుడు పిండి కలుపుకోవాలండి. చూడండి, వన్ కప్పు శనగపిండి తీసుకున్నాను. వన్ కప్పు శనగపిండికి టూ త్రీ స్పూన్స్ వరిపిండి తీసుకున్నానండి. ఇప్పుడు కొంచెం వాము, చిటికెడు సోడా, వన్ స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్ట్, కొంచెం ఇంగువ వేసుకోవాలండి, టేస్ట్ బాగుంటుంది. చూడండి, కొంచెం ఇంగువ వేసాను. ఇప్పుడు చిటికెడు పసుపు వేసుకోవాలి. ఇప్పుడు వాటర్ పోసి చక్కగా కలుపుకోవాలండి. చూడండి, నేను చేసే విధంగా చేయండి, పర్ఫెక్ట్గా చేస్తారు. ఇలా కలుపుకోవాలండి. విస్కర్ ఉంటే విస్కర్తో, చేతితోనైనా కలుపుకోవచ్చు. కేవలం పది నిమిషాలు చేసేస్తారండి అరటికాయ బజ్జీలు. పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చేసరికి ఇలా స్నాక్స్ చేసి పెట్టండి, చాలా ఈజీగా అయిపోతుంది, త్వరగా చేసేస్తారు. పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఆయిల్ వేడి చేసుకుందాం. ఆయిల్ వేడైన తర్వాత ఇప్పుడు ఇలా అరటికాయ శనగపిండిలో ముంచేసి ఆయిల్లో వేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. చాలా త్వరగా అయిపోతుందండి. చూడండి, అన్నీ ఇలా వేసుకోవాలి. పిల్లలు కూడా కడుపు నిండా కమ్మగా తింటారండి, అంత టేస్టీగా ఉన్నాయి. చాలా ఈజీ ప్రాసెస్, ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలా మెల్లగా తిప్పేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చేసుకోవాలన్నీ చేసుకోవాలి. ఈ విధంగా అన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి అరటికాయ బజ్జీలు. ఇప్పుడు చక్కగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు ప్లేట్లో వేసుకోవాలి.
ఇదే విధంగా అరటికాయ బజ్జీలు అన్నీ ఇలానే వేసుకోవాలండి, ఫ్రై చేసుకోవాలి. చాలా ఈజీగా అయిపోతుంది. ఎంతో రుచికరమైన అరటికాయ బజ్జీలు రెడీ అండి. చూడండి, లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా చాలా బాగున్నాయండి. ఫ్రెండ్స్, టేస్ట్ కూడా సూపర్గా ఉంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.